Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం ఈ రోజు భాస్కర్ థియేటర్ కు అక్కడ వారు ఇక్కడ ఉన్నారు అనే టైటిల్ తో నూతన cinema director Vikram cinema theatre వద్దకు సందర్శించారు. నూతన డైరెక్టర్ విక్రమ్ మాట్లాడుతూ ఈ చిత్రాన్ని నూతన నటీనటులతో నిర్మించామంటూ చిత్రం చాలా బాగా వచ్చిందని, కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం అని తెలిపారు. ఈ చిత్రంలో పొన్నూరు వాస్తవ్యులు ఎస్ఐ పాత్ర చాలా అద్భుతంగా నటించారని తెలిపారు. అలాగే ఈ సినిమాలో గూడవల్లి వాస్తవ్యులు కూడా మాయల పకీరు పాత్రను చాలా అద్భుతంగా వహించారని తెలిపారు. ప్రతి సినిమా థియేటర్ ను సందర్శిస్తూ ఈ విజయయాత్ర విశాఖపట్నం వరకు ప్రతి థియేటర్ ని సందర్శిస్తామంటూ ఆయన వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మణ్, మాది గూడవల్లి. విక్రమ్ గారు నాకు బాగా పరిచయం గత కొన్ని సంవత్సరాల నుంచి. కల్లో కూడా అనుకోలేదు సినిమాలో ఎట్లా ఆఫర్ వస్తుంది యాక్ట్ చేస్తామని. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన విక్రమ్ గారికి చాలా రుణపడి ఉంటాను సార్. మీకు ఈ చిన్న చిన్న సినిమాలని మీరు ఆదరిస్తే మంచి మంచి ఇంకా మంచి సినిమాలు తీసే అవకాశం ఉంటుంది డైరెక్టర్ గారికి. మంచి సినిమా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు అందరూ దయచేసి ఒకసారి చూడండి సమయం చూసుకుని. ఓకే, thank you అండి.
ఈ సినిమాలో ఈయన ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు. ఈయన పేరు పిల్లి విజయ్ కుమార్, పొన్నూరులో అడ్వకేట్ గా వర్క్ చేస్తారు. ఈ సినిమాలో ఒక ఎస్ఐ క్యారెక్టర్ చేశారు, ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ అనమాట చేశారు. చాలా అద్భుతంగా చేశారు. సో ఈయన్ని కూడా మేము పొన్నూరులో సన్మానించాము, చాలా బాగా చేశారని చెప్పి. ఇట్లా కొత్త ఆర్టిస్ట్ వీళ్ళకి నటన ఈ సినిమాతోనే స్టార్ట్ అనమాట. జీవించారు, చాలా సీనియారిటీ ఉన్న నటులుగా చేశారు. చాలా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట వీళ్ళ నటన చూసి. Okay, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, మాది నేటివ్ పొన్నూరు. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ సినిమాలు చూసి వీళ్ళ సినిమాలు చూసి నేను వాళ్ళకి విజిల్ చేసి వీళ్ళకి విజిల్ చేసి కాగితాలు చించి నిద్రలు మానుకొని ఫ్లెక్సీలు కట్టి ఎన్నో బ్యానర్లు కట్టి ఎంతో చేశాము. కానీ మొట్టమొదటిసారి మా చిత్రానికి మేము విజిల్ చేసుకుని మేము క్లాప్స్ కొట్టుకుని మేము ఆనందపడే అవకాశాన్ని మా మెగా డైరెక్టర్ మా విక్రమ్ గారి ద్వారా మేము ఎండి తెరకు పరిచయం అవటం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా నాతో సహానటుడు మా లక్ష్మణ్ కూడా ఇక్కడ లోకల్ గూడవల్లి, అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ.
Whisky banner మీద అక్కడ వారు ఇక్కడ ఉన్నారనే సినిమా తీసాము. ఇది నేనే డైరెక్ట్ చేశాను, ప్రొడ్యూసర్ నేనే, డైరెక్టర్ నేనే. దీంట్లో అందరూ కొత్త వాళ్ళు నటించారు. ఈ సినిమాలో ఈ లక్ష్మణ్ గారు ఒక క్యారెక్టర్ చేశారు, ఈయన ఈ లోకల్. ఇట్లా కొత్త వాళ్ళు క్యారెక్టర్ చేయటము, సీనియారిటీ అసలు అవన్నీ పట్టించుకోకుండా కొత్తగా అనమాట చేసి అద్భుతంగా స్క్రీన్ మీద చూపించారు వీళ్ళు వీళ్ళ నటనని. అది చూసి నేను హ్యాపీ ఫీల్ అయ్యి ప్రతి నటుడిని సన్మానించాలనుకొని రూట్ మ్యాప్ స్కెచ్ చేశాను. దాంట్లో భాగంగా లక్ష్మణ్ గారు ఈయన్ని సన్మానించడానికి చెరుకుపల్లి థియేటర్కి వచ్చాను. థియేటర్ చూశాను, బాగుంది, సౌండ్ సిస్టమ్ అదంతా చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. అట్లాగే ఈయన్ని సన్మానించాము. మీరు కూడా చిన్న